Hi hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఏం చలండి బాబు, గత మూడు నాలుగు రోజుల నుంచి బీభత్సమైన చలి, అసలు చాలా చలి పెడుతుంది. మార్నింగ్ ఎయిట్ థర్టీ అయినా అసలు మెలకువనే రావట్లేదు. తీరా టైం చూస్తే ఏంటి ఎయిట్ థర్టీ అవుతుంది. అమ్మో మళ్ళీ లేట్ అయిపోతుంది అని చెప్పేసి ఇంకా లేచి వంట పని అయితే స్టార్ట్ చేస్తున్నా. నాకు స్వెటర్ వేసుకొని పడుకోవడం అస్సలు నచ్చదు, చిరాకు వస్తుంది. సో జస్ట్ పడుకునే వరకే నేను స్వెటర్ అయితే క్యారీ చేస్తాను. నాకు చల్లగా ఉన్నా సరే పైన ఫ్యాన్ అయితే తిరుగుతూ ఉండాలి, అప్పుడే నిద్ర వస్తుంది అనమాట. ఇంకా మార్నింగ్ లేచి చూస్తేనేమో ఫుల్ చల్లగా ఉంది, అసలు పనే చేయబుద్ధి కాలేదు. అందుకని చెప్పి మళ్ళీ స్వెటర్ వేసుకొని కిచెన్లోకి అయితే వచ్చాను. ఇంకా బుడ్డోడు మా హస్బెండ్ అయితే లెగలేదు. వాళ్ళు లేచే వరకు టైం వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి ఇంకా నేనైతే ఫస్ట్ పొయ్యి మీద టమాటా చారు అయితే పెడుతున్నా. ఎందుకో తెలీదు, చల్లగా ఉంటుంది కదా వెదర్, సో ఇలా చారు వేడివేడిగా అన్నంలో వేసుకొని తింటే బాగుంటుంది అలా అని చెప్పి ఇంకెలాగో దొండకాయలు ఉన్నాయి, దొండకాయ ఫ్రై పెట్టేసి టమాటా చారు చేద్దామని చెప్పేసి ఇక్కడ టమాటా చారు అయితే పొయ్యి మీద పెడుతున్నాను. నాకు ఏ వెజిటబుల్స్ అయినా కట్ చేయాలంటే ఇష్టమే లైట్గా, బట్ ఈ దొండకాయల దగ్గరకు వచ్చేసరికి కట్ చేయాలంటే తల ప్రాణం తోకకొస్తుంది. ఎందుకో తెలియదు, ఇవి కట్ చేయాలంటే చాలా టైం టేకింగ్ ప్రాసెస్, కాకపోతే తప్పదు. మళ్ళీ స్టవ్ ఖాళీ ఉండదని చెప్పి ఇంకొక స్టవ్ పైన అయితే టమాటా చారు మరగడానికి పెట్టేసి ఇంకో స్టవ్ పైన అయితే నేను ప్యాన్ పెట్టుకొని పల్లీలు ఏమంటారు పచ్చిమిర్చి అయితే వేపుకుంటున్నా. సో బ్యాటర్ అయితే ఈ ఒక్క రోజుతోనే అయిపోతుంది అనమాట. సో ఇక చట్నీ అయితే లేదు, అందుకని చెప్పి లైట్గా కొంచెం చట్నీ అయితే చేసేస్తున్నాను. ఇవి రెండు అయ్యేలోపు నేను దొండకాయలు కట్ చేసుకుంటా. రీసెంట్గా ఒక వీడియో చూశాను. ఏంటి ప్రతిరోజు ఆ వీడియో చూసినా ఈ వీడియో చూసినా అని చెప్తుంది అనుకుంటున్నారా? మ్యామ్ నేను చాలా మట్టికి డైలీ టైం కుదిరినప్పుడు చూస్తాను, బట్ నేను అన్నీ మీతో షేర్ చేసుకోను. కాకపోతే కొన్ని విషయాలు యూజ్ అవుతాయి అనిపిస్తేనే చెప్తాను. దానికి తోడు నాకు యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ మెయిన్గా కిడ్స్ కంటెంట్ అండ్ అలాగే హెయిర్ ఫాల్ గురించి వీడియోస్ చాలా వస్తాయి. యూట్యూబ్ కూడా యూట్యూబ్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ ఏదైనా సరే మన మైండ్లో ఏదైతే థాట్స్ ఉంటాయో దానికి రిలేటెడే వస్తూ ఉంటాయేమో వీడియోస్ సజెషన్స్లో అనిపిస్తుంది. అలా చూస్తూ ఉంటే మేబీ అది వీడియో ఎప్పుడు పెట్టారో ఓల్డ్ వీడియో ఏమో అని ఫస్ట్ చెక్ చేసుకున్నా, బట్ ఎప్పుడు పెట్టారు అనేది నాకు అక్కడ ఏం కనిపించలేదు. కామెంట్ సెక్షన్ ఆన్ చేస్తే అయితే ఫైవ్ డేస్ బ్యాక్ కామెంట్స్ అయితే ఉన్నాయి అంతే. సో అది వచ్చి వీడియో ఫైవ్ డేస్ అవుతుందేమో. ఒకరి దగ్గర నుంచి ఒకరికి స్ప్రెడ్ అవ్వడానికి టైం పడుతుంది కదా. సో ఈ ఫైవ్ డేస్కి ఆ వీడియో నాకైతే వచ్చింది. సో నేనైతే చూసి లిటరల్లీ చెప్తున్నా, ఏడుపు వచ్చేసింది. ఎందుకు అంటే two two and half three months baby boy అనుకుంటా తను. టెన్ ఓ క్లాక్ అవుతుందంట. ఆ బాబు ఫైవ్ రూపీస్ కాయిన్ నోట్లో వేసేసుకున్నాడు. వేసుకోవడం వల్ల బ్రీతింగ్ అనేది సరిగ్గా ప్రాపర్గా అందట్లేదు తనకి. ఇప్పుడు వాళ్ళ పేరెంట్స్ చూసి హాస్పిటల్కి అయితే తీసుకెళ్లారంట. తీసుకెళ్తే అప్పుడు డాక్టర్స్ లేట్ చేయకుండా ఏమంటారు ఎండోస్కోపిక్ సంథింగ్ ఏమో ఉంటాయి కదా, అవన్నీ మెషిన్స్ ద్వారా కెమెరాని బాడీ మౌత్ ద్వారా లోపలికి పంపించి చూస్తే ఒక క్రిటికల్ అయిన పొజిషన్లో ఫైవ్ రూపీస్ కాయిన్ అనేది స్ట్రక్ అయి ఉందంట. సో that దానివల్ల అది అడ్డంగా ఉండుంటే మేబీ బ్రీతింగ్ అప్పుడే ఆగిపోయేదేమో, బట్ ఇలా పడుకున్నట్టు ఉండిపోయింది కాయిన్. సో అందువల్ల బ్రీతింగ్ అయితే అంది, కాకపోతే బాబుకి కొంచెం ఇబ్బంది అనిపించింది. ప్లస్ ఒక్క మినిట్ కూడా లేట్ చేయకుండా, నార్మల్గా అయితే అన్ని డీటెయిల్స్ ఫిల్ చేసుకొని లేట్ చేస్తారు కదా, బట్ ఆ బాబు విషయంలో అయితే లేట్ చేయకుండా అప్పటికప్పుడు ట్రీట్మెంట్స్ చేస్తే ఆ కెమెరా ద్వారా కాయిన్ ఎక్కడ ఇరుక్కుంది అనేది మనకి విత్ వీడియో ద్వారా చూపిస్తూ ఉన్నారు. అది చూసి నాకైతే చాలా ఏడుపు వచ్చేసింది ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకు అంటే మన ఇంట్లో కూడా ఆ ఏజ్ రిలేటెడ్ బేబీసే ఉన్నారు. ఇన్ కేస్ ఆ సిచ్యువేషన్ మనకు వస్తే ఆ పెయిన్ ఎంత ఉంటుందో మనకు కూడా తెలుస్తుంది యాజ్ ఏ పేరెంట్స్గా. సో చాలా బాధ అనిపించింది. నేను ఆ వీడియోని త్రీ టైమ్స్ చూసినా, నమ్ముతారో లేదో త్రీ టైమ్స్ చూసి మా హస్బెండ్కి అయితే షేర్ చేసిన అనమాట. సో అలా ప్రయత్నించగా ప్రయత్నించగా కాయిన్ అయితే బయటికి రాగలిగింది. అప్పుడు ఆ బాబు హ్యాపీగా బ్రీతింగ్ తీస్తూ పడుకున్నాడు. అప్పటి వరకు వాడి ఏడుపు, పడుకోకుండా ఎంత విసిగిపోయాడో ఏమో పాపము. ప్రతి ఒక్కరికి సక్సెస్ అవుతుంది అని చెప్పలేము. మేబీ వాళ్ళకి హాస్పిటల్ దగ్గరగా ఉండొచ్చు, ఏ దేవుడు దయతలిచాడో తెలీదు. కాకపోతే బాబు మాత్రం సేఫ్గా బయటపడ్డాడు. కానీ అందరికీ అలాంటి సిచ్యువేషన్సే ఉండవు. సో అందుకని చెప్పి చిన్నపిల్లలు ఉన్నారు అంటే ఖచ్చితంగా కాయిన్స్, చిన్న చిన్న ఐటమ్స్ ఆ పిల్లలకి అందేలా అస్సలు పెట్టుకోవద్దు. చూసినప్పుడు నాకు ఒక ఇన్సిడెంట్ గుర్తొచ్చింది. మా భయ మా బాబుకి అప్పుడు three months sorry four five months అనుకుంటా, పాకేవాడు పాతింట్లో. సో మా హస్బెండ్ ఆఫ్టర్నూన్ షిఫ్ట్, తన ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఆఫ్టర్నూన్ వెళ్ళి కూడా జస్ట్ ఒక టెన్ ట్వంటీ మినిట్స్ అవుతుండొచ్చు అంతే. నేనేమో వాష్రూమ్కి వెళ్ళిన, వీడు ఆడుకుంటున్నాడు. సరేలే ఇప్పటికప్పుడు ఇంత దూరం పాకుతూ వచ్చేస్తాడా, తొందరగా వచ్చేద్దామని వెళ్ళిన. బయటికి వచ్చేలోపు హిమాలయ బాడీ లోషన్ ఉంటుంది, టూ హండ్రెడ్ ఎంఎల్ హండ్రెడ్ ఎంఎల్లో. ఆ బాటిల్ క్యాప్ ఉన్న సైడ్ నోట్లో పెట్టుకున్నాడు. క్యాప్ ఏం ఊడి రాదులేండి, కాకపోతే నోట్లో పెట్టేసుకున్నాడు. అది వాడంతట వాడు తీయడానికి ట్రై చేసిండు, బట్ తీయడానికి రాక అది కోసుకుపోయింది పైన కింద. నేను అప్పుడే వాష్రూమ్లో నుంచి వచ్చి షాక్ అయిపోయినా, ఎందుకంటే అది ఫస్ట్ టైం నేను అలాంటి సిచ్యువేషన్ ఎప్పుడు చూడలేదు. దట్టు మా హస్బెండ్ ఇంట్లో లేరు. నాకు చాలా భయం వేసేసింది. ఒక్క నిమిషము ఏం చేయాలో అర్థం కాలేదు, ఎలా తీయాలో కూడా తెలియలేదు. తర్వాత అట్లా అట్లనే తీసేసిన బయటికి. పాపం పైన కింద తెగి పాలు కూడా తాగలేడు ఆ రోజు నైట్ అంతా. అప్పటికప్పుడు మా హస్బెండ్కి కాల్ చేసి ఏడ్చుకుంటూ చెప్పిన, మిన్ను బెట్ట ఇట్లా చేసిండు అని చెప్పి. మా హస్బెండ్ అంతా సీరియస్గా ఏం తీసుకోలేదు, ఇవన్నీ కామనే, ఇంకా ఇట్లాంటివి ఏవి కింద పెట్టకుండా చూసుకో అని చెప్పిండు.
బట్ ఆ మినిట్ ఆ క్యాప్ కనుక ఊడేది ఊడే క్యాప్ అయ్యి ఉంటే ఎలా ఉండేది చెప్పండి సిచ్యువేషన్. ఇంక అప్పటి నుంచి అక్కడి నుంచి ఆ బాక్సే తీసేసిన. ఆ రోజే చూడండి ఫస్ట్ టైం మా మిన్ను బెట్టను కొట్టినా కూడా just four to five months baby అనుకుంటా, ఒక్కటేసిన నడ్డి మీద, ఇంకోసారి ఏమైనా ముడతావా అని చెప్పి. వాడికి ఏం తెలీదు, అది నాకు తెలుసు ఆ టైంలో. కాకపోతే నాకు భయం వేసి అనమాట మొత్తము. ఇన్కేస్ అది రాకపోయినా ఊడినా వాడు ఏడవని కూడా ఏడవట్లే, ఎందుకంటే నో నోటి నిండా వచ్చేసింది వాడికి ఆ క్యాప్. ఇంకెక్కడ ఏడుస్తాడు చెప్పండి, ఏడవడానికైనా రాదు కదా. మళ్ళీ ఇలా పడుకున్నాడు ఎల్లంకల, నాకు మస్తు భయం వేసింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ ఒక్క చిన్న ఐటెం కూడా నేను ఇంట్లో పడనివ్వను. ఒక చిన్న పేపర్ కూడా మా ఇంట్లో పడనీయను. పడ్డదంటే అది నాకు కంట పడితే అది ఖచ్చితంగా తీసి డస్ట్బిన్లో వేస్తా. ఇన్కేస్ నాకు కనిపించకుండా ఏదైనా మూలలో పోతేనే చెప్పలేము. కాకపోతే ఇప్పటివరకు అట్లా పెట్టుకోలేదు మళ్ళీ, కానీ భయం వేస్తుంది అనమాట. వన్స్ ఫేస్ చేసినప్పుడు ఏదైనా భయంగానే ఉంటుంది కదా. అందుకే అండి చిన్నపిల్లలు ఉన్న దగ్గర చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ చిన్న వస్తువు కూడా కింద పెట్టొద్దు, వాళ్ళకి అందేలా ముఖ్యంగా అస్సలే పెట్టొద్దు. ఇంకా తర్వాత నేను కొన్ని ప్లేసెస్ చేంజ్ చేసిన, ఆ తర్వాత వాడు ఎదుగుతూ వచ్చాడు, ప్రతి ప్లేస్ అందుతుందన్నమాట. ఇప్పుడైతే పెట్టుకోడు, కానీ పెట్టుకోడు కదా అని నేను లైట్గా కూడా తీసుకున్నాను. అండ్ ఇంకోసారి ఏమైందంటే కొత్త ఇంట్లోనే ఆ రోజు మా అమ్మమ్మ వచ్చింది, వచ్చి టీవీ చూస్తుంది మా అమ్మమ్మ. జానీ కూడా వచ్చాడు, మా పిన్ని వాళ్ళ కొడుకు, వాడు పడుకున్నాడు. మా తమ్ముడు ఫోన్ చూస్తున్నాడు. నేను బట్టలు ఉతికేసి అప్పుడే వచ్చా. చిన్న బాల్ అండి నోట్లో వేసేసుకుండు, చిన్న బాల్ కూర్చొని ఉన్నాడు, ఇంకా అది నోట్లోనే ఉంది. నేను వచ్చి చూస్తే ఏంది బాల్ ఉంది నోట్లో. ఎంత కోపం వచ్చింది, రెండు చెంపలు ఇట్లా పట్టి నొక్కితే బయటికి పడిపోయింది బాల్. ఇట్లా చేస్తాడు. ఇంక ఈ టూ ఇన్సిడెంట్స్ చూసినా కదా ఇంకా గజ్జ గజ్జ వణుకుతాయి అనమాట కాలు ఎక్కడ నొక్కుండా వదిలేసి వెళ్ళడానికి. అందుకే నేను మ్యాక్సిమం ఎవరి దగ్గర కూడా వదలను మా బాబుని. ఖచ్చితంగా నేను ఉంటేనే ఎక్కడికైనా తీసుకెళ్తా, లేదు అంటే వాడిని చూస్తూనే ఉంటాను. అది కాదు అంటే మా మమ్మీ ఉంటే అయితే వదిలేస్తా. మా మమ్మీకి కూడా నాలాగా ఫుల్ భయం అనమాట, ఏ చిన్న వస్తువు కింద దొరకనివ్వదు. మనం అనుకుంటాము ఇదేం వాళ్ళకి అంటపడుతుందిలే, ఇది ఎందుకు తీయబోతారు అని చెప్పి, కానీ మనకి ఏదైతే కనిపించదో వాళ్ళకి అవే కనిపిస్తాయి. మనకు చిన్న చిన్నవి కూడా కనిపించవు ఒక్కొక్కసారి, బట్ వాళ్ళకి మాత్రం ఇట్టే కనిపెట్టేస్తారు. ఇంత దూరంకి వెళ్ళి కూడా దానికోసమే వాళ్ళు పోయే రోజులు కూడా ఉంటాయి. అందుకని చెప్పేసి ఎప్పుడైనా సరే పిల్లలు ఉన్న దగ్గర చాలా అంటే చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఇంట్లో పని ఇప్పుడు కాకపోతే ఒక గంట రెండు గంటలకైనా చేసుకోవచ్చు, కానీ జరగరాంది జరిగిందే అనుకోండి, మన చేతులు కాలినాక ఆకులు పట్టుకుంటే ఏం లాభం అంటారు కదా, ఆ విధంగా అయిపోతుంది పరిస్థితి. ఒక ఫైవ్ సిక్స్ డేస్ అయితే పూజ వీడియోస్ అయితే ఏమి ఉండవు వీడియోలో. ఇంక ఇక్కడైతే మా హస్బెండ్ ఫ్రెష్ అప్ అయిపోయారు, నేనేమో పూజ చేస్తారేమో అని చెప్పేసి ఇల్లు మొత్తం మాప్ పెట్టేసినాను. ఇంకా అది జరగదని తెలిసిన తర్వాత అది అక్కడ పక్కన పెట్టి ఫస్ట్ అయితే బ్రేక్ఫాస్ట్లోకి దోశ అయితే వేస్తున్నా. చారు ఉడకబెట్టి పెట్టినా కానీ దాన్ని తాలింపు వేయడానికి టైం కుదరలేదన్నమాట.
ఇక మా హస్బెండ్ ఆఫీస్కి టైం అయిపోతుంది, ఓన్లీ దొండకాయ ఫ్రై తీసుకొని వెళ్ళిపోతానులే అని చెప్పేసి తనైతే దోశ దొండకాయ ఫ్రై తీసుకొని వెళ్ళిపోయారు. తను వెళ్ళిన తర్వాతకి నిదానంగా తాలింపు వేసుకుందామని చెప్పి నేను కూడా వదిలేసాను. టైం ఇప్పుడు త్రీ థర్టీ ఫోర్ అవుతుంది. చలి మాత్రం ఇంకా కూడా చలి పెడుతుంది. కొద్దిసేపు ఎండలో కూర్చోవాలి అనిపించింది. నేను పోయి ఎండలో కూర్చున్నా అనుకోండి, పడుకున్న బుడ్డోడు కూడా లేచి కూర్చుంటాడు. అట్లా అని చెప్పి ఎండకు పోను. అయినా మా బెడ్రూమ్లోకి ఎండ వస్తుంది విండో ద్వారా, అక్కడే చైర్ వేసుకొని అడ్జస్ట్ చేసుకొని ఫోర్ వరకు ఎండలో కూర్చోవచ్చు. మరీ ఎండలో కూర్చున్నా కూడా ఒళ్ళు బద్దకిచ్చేస్తుంది, కిందికి వచ్చిన తర్వాత పని చేయాలనిపించదు, ఎచ్చగా కప్పుకొని పడుకోవాలనిపిస్తుంది, లేదా ఇంకేదో ఒకటి తింటూ అలా టైంపాస్ చేసేయాలనిపిస్తుంది. అందుకని చెప్పేసి నేను మ్యాక్సిమం ఎండలో కూర్చోను. ఎప్పుడో ఒక్కసారి హెడ్ బాత్ చేసినప్పుడు అయితే ఒక half an hour to five minutes ten minutes ఇట్లా ఎంతో కొంత టైం పెట్టేసుకొని కొద్దిసేపు ఎండలో అయితే కూర్చుంటా. కొంచెం తల కూడా ఆరుతుంది, మనకు కూడా రిఫ్రెషింగ్గా ఉంటుంది అని చెప్పేసి. ఇంకా ఈరోజైతే ఇంట్లోనే కూర్చున్నా. ఇంకా వీడియోకి వాయిస్ ఓవర్ ఇచ్చిన తర్వాతకి పైకి వెళ్ళి ఎలాగో బట్టలు తీసుకొస్తా కదా, అప్పుడు కొద్దిసేపు ఎలాగో ఎండలో ఉన్నట్టు ఉంటుంది అని చెప్పేసి. ఇంకా దోశలు కూడా చాలా హడావిడిగా వేసిన. డైలీ త్రీ దోశలు పెడతా, రెండు ప్లెయిన్వి, ఒకటి ఎగ్ దోశ. బట్ ఈరోజు అయితే ఒకటి ఎగ్ దోశ ఒక ప్లెయిన్ దోశ అయితే పెట్టేసినాను. అంటే తనే తింటాడని కాదు అన్నీ, ఇంకా పక్కన వాళ్ళు ఉంటే కూడా ఇచ్చు ఇచ్చి పుచ్చుకుంటారు కదా, సో అట్లా ఇద్దరు తింటారని చెప్పి నేను ఎప్పుడైనా సరే ఏదైనా కొంచెం ఎక్కువగానే పెట్టిస్తాను, కరెక్ట్గా ఎప్పుడు పెట్టను. సో మిగిలినా ఏం కాదు, ఒకరికి పెట్టినా తప్పేం ఉండదు. కానీ మళ్ళీ వాళ్ళ కోసం మనం కడుపు కాల్చుకోవడం ఎందుకు, పొద్దుటి నుండి నైట్ వరకు కష్టపడాలి కదా అని చెప్పేసి నేను ఎప్పుడైనా సరే ఏ కర్రీ కానీ రైస్ కానీ టిఫిన్స్ కానీ ఎక్కువే పెడతాను మా హస్బెండ్ తినేదానికన్నా. ఇంకా పిండి కూడా ఎలాగో ఈ రోజుకి అయిపోతుంది, వేస్ట్ చేసే కన్నా ఒకటి ఎక్స్ట్రా వేస్తే అయిపోతుంది కదా అనుకున్నా. కానీ అతనికి అస్సలు టైం లేకుండే. ఇక మేము కూడా బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాతకి ఫస్ట్ అయితే చారు తాలింపు వేసేసిన. ఇంక ఈ చారు మసి బాగా మసిలితే టేస్ట్ బాగుంటుంది. మసిలే లోపు వాటర్ పెట్టేసుకొని స్నానానికి ఈ గిన్నెలు అన్నీ తోముకోవాలి. చూసిరు కదా ఈరోజు గిన్నెలు ఎన్ని అయిపోయినాయో. ఇప్పుడు తోముకున్నా అనుకోండి ఈవినింగ్కి నాకు తక్కువ గిన్నెలు అయితే, అందుకనే ఇంతే. మరి ఈ వీడియో నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానబ్బా, బాయ్.